ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారికి అతి గొప్ప శాంతి యాత్ర త్రిమూర్తి శివ జయంతి మహోత్సవం సందర్భంగా
11 గంటలకు సోమశెట్టి కళ్యాణ మండపం నందు ఈ బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం శివ పరమాత్మల యొక్క సందేశ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ప్రతి ఒక్కరూ వచ్చి పరమాత్మ యొక్క సత్యమైన పరిచయాన్ని తెలుసుకుని మీ జీవితంలో సంపూర్ణ సుఖము, శాంతి, ఆనందాలను పొందగలరని ఆశిస్తున్నాము. ఆత్మీయ సహోదరి సహోదరులారా, అందరికీ
కోరుకుంటున్నాము. ఎక్కువ బ్రహ్మకుమారి బుచ్చిరెడ్డిపాలెం ఇప్పుడు
అందరూ ఓం ధ్వనితో ఆరంభం చేద్దాం. ఇప్పుడు మనం ఓం ఓం నమః శివాయ.
తదనంతరం మనము శివ పరమాత్ముని యొక్క మెచ్యూరిటీ ఎలాగవుతుంది, ఒత్తిడి నుంచి ఎలా విడుదల అవ్వాలి, ఇలా టెన్షన్ నుంచి ఎలా
పిల్లలకి చాక్లెట్లు, పెద్దలకి ముచ్చట్లు, సభకి చప్పట్లు. గట్టి కొట్టండి, అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
ఈ దేహాన్ని గురించి, దేహంలో ఉండే చైతన్యమైన శక్తిని గురించి.
ఓం శాంతి. ఓం నమ శివాయ. మహాశివరాత్రి సందర్భంగా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారిచే మహాశివరాత్రి వేడుకలు గత 2 నెలల నుండి మేము జరపడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క పట్టణంలో, గ్రామంలో మహాశివరాత్రి వేడుకలను జరుపుకుంటూ ఆ మహాశివుని యొక్క సందేశాన్ని అందరికీ అందజేస్తూ ఉన్నాం. మూల ఉద్దేశం ఏమిటి అంటే మానవుని జీవితం సదా సుఖశాంతిమయంగా, ఆనందమయంగా ఉండాలి. ప్రతి ఇంట్లో కూడా ఆత్మజ్యోతి వెలగాలి. అందరూ కూడా సుఖము, శాంతి, ఆనందం, పవిత్రత మొదలగున్న దైవీ గుణాలతో సుఖమయ జీవితాన్ని గడపాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ సహజ రాజయోగం మెడిటేషన్ నేర్పించడం జరుగుతుంది. మెడిటేషన్ అంటేనే అర్థం అన్ని రోగాలకి మెడిసిన్ లాంటిది. ఇక్కడ ఉదయము 6 గంటల నుండి 12 గంటల వరకు, సాయంకాలం 5 నుండి 8 గంటల వరకు ఈ మెడిటేషన్ క్లాసెస్ అనేది జరపడం జరుగుతుంది. ఈ సంస్థ 175 దేశాల నందు కలదు. ప్రతి నిత్యము 10 లక్షలకు పైగా ఈ సహజ రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. దీని ద్వారా జీవించే కళను నేర్చుకుంటాము. ఉన్న స్థానం నుండి ఉన్నతమైన స్థానానికి వెళ్తాము. మనమందరము ఒక్కటే. ఈ భారతదేశాన్ని స్వర్ణ భారతంగా తయారు చేయడమే, ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేయడమే ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. రండి, అందరూ విచ్చేయండి. మనమందరము భారతదేశాన్ని స్వర్గమయంగా చేద్దాము. ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని కాపాడుదాం. ఓం నమ శివాయ.
Yeah.